Hello friends, welcome back to our channel. సాంప్రదాయ ఇస్లామిక్ దేశమైన సౌదీ అరేబియాలో ఇటీవల చాలా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. క్రౌన్ ప్రిన్స్గా మహమ్మద్ బిన్ సల్మాన్ వచ్చినప్పటి నుంచి ఎన్నో విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుంటున్నారు. గతంలో మహిళల హక్కులకు ప్రాధాన్యత లేని దేశంగా ఉన్న సౌదీ అరేబియా చరిత్రలోనే తొలిసారిగా మిస్ యూనివర్స్ పోటీల్లో పాల్గొనబోతుంది. సౌదీ అరేబియా అంటేనే పూర్తిగా ఇస్లామిక్ దేశం. అక్కడ ఆచారాలు, వ్యవహారాలు అన్నీ చాలా కఠినంగా ఉంటాయి. ఇక మహిళలపై చాలా ఆంక్షలు ఉంటాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే అలాంటి ఆంక్షలు, సంప్రదాయాలను పక్కన పెట్టి సౌదీ అరేబియా సంచలన నిర్ణయం తీసుకుంది. ఈసారి జరగనున్న మిస్ యూనివర్స్ పోటీల్లో తమ దేశం నుంచి కూడా ఒకరిని పోటీలో నిలపాలని నిర్ణయించింది. ఈ మేరకు తమ దేశం తరపున 27 ఏళ్ల రుమీ అల్ ఖతానీ పేరును సౌదీ అరేబియా నామినేట్ చేసింది. ఈ విషయాన్ని రుమీ అల్ ఖతానీ తన ఇన్స్టాగ్రామ్ వేదికగా వెల్లడించారు. అయితే మిస్ యూనివర్స్ పోటీలో సౌదీ అరేబియా పాల్గొనడం ఇది తొలిసారి అని రుమీ ఆల్ ఖతానీ తన పోస్టులో పేర్కొన్నారు. సౌదీ అరేబియా రాజధాని రియాద్కు చెందిన రుమీ ఆల్ ఖతానీ ఇప్పటికే మిస్ సౌదీ అరేబియా కిరీటం గెలుచుకుంది. ఇక మిస్ సౌదీ అరేబియానే మిస్ యూనివర్స్ పోటీలకు కూడా హాజరు కానున్నారు. సౌదీ అరేబియాకు చెందిన ప్రస్తుత crown prince Mohammed bin Salman Al Saud హయాంలో ఆ దేశంలో ఇలాంటి సంచలన చరిత్రాత్మక నిర్ణయాలు ఇటీవలి కాలంలో ఎక్కువగా తీసుకుంటున్నారు. ఇస్లామిక్ దేశమైన సౌదీ అరేబియా తన సంప్రదాయ ముద్రను తొలగించుకునేందుకు చేస్తున్న ప్రయత్నాల్లో ఇది కూడా ఒక భాగమే అని స్థానికంగా వాదనలు వినిపిస్తున్నాయి. ఇక 73వ మిస్ యూనివర్స్ 2024 పోటీలు ఈసారి మెక్సికోలో జరగనున్నాయి. సెప్టెంబర్ 28వ తేదీన జరగనున్న ఈ మిస్ యూనివర్స్ పోటీల్లో సౌదీ అరేబియా తొలిసారి పాల్గొననుంది. ఇటీవల మలేషియాలో నిర్వహించిన Miss and Mrs Global Asian ఈవెంట్లో పాల్గొన్న రూమీ అల్ ఖతానీ ప్రపంచ సంస్కృతుల గురించి తెలుసుకోవడంతో పాటు సౌదీ సంప్రదాయ వారసత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పడమే తన ప్రయత్నమని పేర్కొన్నారు. మిస్ సౌదీ అరేబియా కిరీటం దక్కించుకోవడంతో పాటు ప్రాంతీయంగా నిర్వహించిన ఎన్నో అందాల పోటీల్లో రూమీ అల్ ఖతానీ పాల్గొన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.